Friends, welcome back our channel. చూడండి ఫ్రెండ్స్, పాము ఇక్కడ చేపల వల అయితే ఎండేసిన అయితే చూడు, దీనికి అయితే పిట్ట అయితే తట్టుకుంది ఫ్రెండ్స్. సో పాము అయితే మనం అయితే పిట్ట అయితే తీసేద్దాం. పిట్టలు అటు కదా పిట్టలు. ఓ, ఘోరంగా తట్టుకుంది కానీ.
దానికి అంటుందా పాపం? అయ్యయ్యో. మమ్మీ, చిన్నగా ఉండే పాపం. దానికి కట్టిందా? అమ్మ. పాపం.
నువ్వు తట్టుకునేవి కూడా.
నాకు తట్టింది.
ఏమో అలా తెలుసు పోరగాళ్ళకు. వాళ్ళకి అడుగు మరి. ఆ?
ఆడేమంటుండు? ఆడు నీకే తెలుసు అంటుండు.
శంకర్ అంకుల్ అడుగు.
ఓ, నమ్మకం పడదు రే, పోతారు అన్నీ వెళ్ళిపోతాను ఉదయం అక్కడ.
మమ్మీ, అది చచ్చిపోతుంది కన్నా. ఆ? దానికి ఏం కథ? పాపం. మమ్మ చచ్చిపోయింది కదా. చచ్చిపోయింది.
చూడిగా.
కరుస్తుంది. ఇగో చూడు ఫ్రెండ్స్, మనమైతే తీసేసినాం. సో పిట్టనైతే తీసేసాం చూడుర్రి. ఇగో. <laughs> సో మన వీడియోని లైక్ చేయరు ఫ్రెండ్స్, అట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇగో ఇందాకైతే ఎన్నో పిట్టలు వచ్చినాయి చూడుర్రి, ఇగో పోతున్నాయి, ఇగో మొత్తం ఇగో ఇన్ని పిట్టలు అయితే వచ్చినాయి చూడుర్రి. ఇగో. సో వీడియో లైక్ చేయరు ఫ్రెండ్స్.